లేలే, ఇప్పుడు టైం ఏమైందో జర చూడవయ్యా.
ఏందే తెల్లరగట్ల చూసేది?
గట్ల పోయి ఆవు పాలు పిండు.
ఎవరి పిండాలే?
ఆవుకి నిన్న కొని తెచ్చినాగా ఆవు గడ్డి గిడ్డి వేసి పాలు గిరి పిండవయ్యా.
ఆవునే నుంచి తేవాలి. ఏంది ఆవుకు గడ్డి నేనేయాలి?
పేడ గిడ అంతా నువ్వే எடுக்கணும்.
గట్లయితే పాలు గీలు నేనే తాగలనా మళ్ళా?
గది మాత్రం నువ్వు కాదు, మేం తాగుతాం.
ఏంది గడ్డి గిడ్డి నేనేయాలి, పేడ గీడ నేను తీయాలి, పాలు గీలు మీరు తాగుతారు. ఏయ్ కొట్టినట్టు మొఖం పిలాట్ పరం అయిపోద్ది.
ఎన్న మాట్లాడతావు?
పిచ్చి పిచ్చిగా మాట్లాడితే అన్ని మాట్లాడుతున్నా ఏమనుకుంటున్నారా?
క్యాజీ ఇట్లా బాత్ కర్తున్నావు?
బాతు కడతాం లేదు, గీర్తి కడతాం లేదు, మీ ముగ్గురు ఎముకలు ఏరేస్తానే అనుకుంటున్నారా? ఇంకేముంది, రాయల్ ఫ్యామిలీ రోడ్డు మీద పడ్డ తండ్రి. అమ్మో
తులసి, నేను పాలు తేయడానికి వెళ్తున్నాను, నువ్వు వాకిలు ఊడ్చి ముగ్గులే.
అమ్మో
అలాగే వదినా. గీడనే ఏదో గల్లీలో దాక్కునుంటాడే.
అమ్మో అమ్మో, ఇప్పుడు ఏమైందో? రెండు గేదెలకైనా నా వంతేనేమో. నేను గేదెలు కాదు, గేదెలు కాదు, గేదెలు కాదు, నేను కాదు.
ఇంత ఇంట్లోనూ ఉంటాడు. వాంగడి.
అమ్మో, వీళ్ళు మళ్ళీ ఇటు వచ్చారేంటి? వీళ్ళ కంట్లో పడ్డారంటే మళ్ళీ ఓ రౌండ్ వాయించేస్తారు నాయనోయ్.
ఏరో మా గేదెల మధ్యలో నువ్వు గేదెల దాక్కుని మా గేదెలను ఎత్తుకుపోదాం అనుకున్నావా?
అబ్బే నేను దొంగలు కాదు, కొత్తగా వచ్చిన ఆడవాళ్ళతో తన్నులు తినడం అయిపోయింది నా బతకడం.
నిన్ను ఏం చేస్తానో
నమ్మ మొగుడిని కొట్టేదికి నీ యారు?
నా ఇంటికి వచ్చి నీ యారు అని అడుగుతున్నారు, అసలు మీరు యారు?
ये काला आदमी మా ముగ్గురికి మొగుడు హై, ఉన్కో దబా దబా బాంధనే కే లియే మే ఇధర్ ఆయా హై.
అవును అవును,
ఏంటివయ్యా మా చేతులకెళ్ళి తప్పించుకొని నకరాలు చేస్తుండావు? నకరాలు
లే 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 కొట్టకండి.
ఆగండి ఆగండి, అతన్ని కొట్టడానికి వీల్లేదు.
అమ్మో
వీల్లేదంటదానికి నీ యారు? నంబ మొగుడు నంబ దెబ్బ.
అవును
నా అంబామొగుడైతే మీ ఇంటికి తీసుకెళ్లి దబ్బేసుకోండి. నా ఇంట్లో మీ బాధుడు నాకు పనికిరాదు.
అవును,
ఏంటివి లొల్లి చేస్తుండావు?
నువ్వే గబా గబా అందరు జావే.
జాతానే జాతాను.
అమ్మో నా కలరంతా మారిపోయింది.
ఏం నాకు మొగుడు లేడనుకున్నావా? జావు జావు అంటున్నావు. ఉండండి. ఏమండి ఏమండి ఏమండి?
దెయ్యం కాదే, మీ ఆయన్ని.
అదేమిటండి పసుపు పూసుకుని అమ్మోర్లా తయారయ్యారు?
అంటే తెల్లవారుజామున పసుపు రాసుకొని టిక్కు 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 అంటే పిల్లలు పుడతారని ఓ సాధువు చెప్పాడు.
సర్లేండి, మీరు ఒకసారి ఇలా రండి. ఆగండి ఆగండి. ఇడుగో మగధీరుడు లాంటి మా ఆయన తీసుకొచ్చాను, ఇప్పుడు మాట్లాడండి.
ఏందివే గీ పులేషం వేసుకున్న పింజారోడు నీ మొగుడా?
ఈ సారు నీ మొగుడు మాదిరి ಇಲ್ಲ.
నా ఇంటికి వచ్చి నా మొగుడు ఇలా అంటానికి మీరెవరే? అసలు మీరు బయటపడి
మేమంతా బయటికి జాతా హే, నువ్వు నీ మొగుడు అందరి దగ్గర బాగా పసుపు లాగా
లాగాతం జావు జావు.
చల్లో జీ, చల్లో రే.
పదండి, రండి.
అమ్మో,
ఈడు నా మొగుడు కాదు, నా మొగుడు కాదు.
పోరా పోరా, బస్తా పద లోపలికి, టిక్కు టిక్కు ఆడుకుందాం.
రండి.
నన్ను అర్జెంటుగా రమ్మని ఫోన్ చేస్తేను మన నాటకం ఎక్కడ బెడిసికొట్టిందోనని భయపడుతూ వచ్చాను. తీరా వస్తే నీ పెళ్లి ఫిక్స్ అయిందంటూ శుభవార్త చెప్తున్నావు. ఇంతకీ పెళ్లి కొడుకెవరే?
ఆయన పేరు అవతారమో ఏమోనట. అంతకుమించి వివరాలు నాకేమీ తెలియవే.
వివరాలు తెలియకుండానే పెళ్లి కొప్పుకున్నావా?
నా ప్రేమ అకౌంట్లో ఇప్పటికే చాలా సంబంధాలు వదులుకున్నాను. ఇప్పుడు నా భర్త కావడానికి ఎవరైనా పర్వాలేదనే నిర్ణయానికి వచ్చేశాను. అన్నట్టు నేను చేయాల్సిన పని ఇంకోటి బ్యాలెన్స్ ఉండిపోయింది.
ఏమిటది?
అదే, మీ ఆయన చేత ఈ డ్రిల్లు మాస్టర్ నాకొద్దు బాబోయ్ అనిపించాలి.
ఎలా అనిపిస్తావు?
దానికి ఓ ఐడియా ప్లాన్ చేసి ఉంచాను. ఈ రోజుతో మా ప్రేమాయణం క్లైమాక్స్కు వచ్చేయాలి.
అయ్యో, ఆయన వచ్చినట్టున్నారే.
ముందు నువ్వు ఇదారిని ఇంటికి వెళ్ళిపో.
స్వాతి, స్వాతి, ఏమిటి ఏమిటి ఏమైంది? ఏమిటి డ్రిల్ మాస్టర్ వాంతి చేసుకుంటున్నారు? అజీర్త?
ఈ డ్రిల్ మాస్టర్కి ఓ బుల్లి మాస్టర్ పుట్టబోతున్నాడు.
డ్రిల్ మాస్టర్ కి బుల్లి మాస్టర్, ఇది గనక సినిమా టైటిల్ అయితే ఏమిటి నిజమా?
అనుమానంగా ఉంటే ఓ 6 నెలలు ఆగి చూడండి. నేను పసిబిడ్డనెత్తుకుని పెళ్లిపేట్ల మీద కూర్చుంటాను. ముందు పెళ్లికి ఏర్పాటు.